శ్రీకాకుళం జిల్లా పాతపట్నం నియోజకవర్గ కేంద్రంలో MLAతో కలిసిన పాతపట్న నియోజకవర్గంలో ఉన్నటువంటి ఐదు మండలాల నియోజకవర్గం విలేఖరిలు ఇటీవల ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రకటించినటువంటి విలేకరీలకు ఇల్లు స్థలాల విషయంలో పాతపట్నం నియోజకవర్గం శాసనసభ్యురాలు రెడ్డి శాంతికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఆమెను సన్మానించారు. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ తీసుకున్నటువంటి జర్నలిస్టులు పట్ల ఇళ్ల స్థలాలు మంజూరు నిర్ణయాన్ని బట్టి జగన్మోహన్ రెడ్డికి ధన్యవాదాలు తెలుపుతూ జగన్మోహన్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేసుకున్నారు. అనంతరం పాతపట్నం శాసన సభ్యురాలు రెడ్డి శాంతి మాట్లాడుతూ జగన్ మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎన్నో మహత్తర కార్యక్రమాలు జరిగించారు. ఆయన మేనిఫెస్టోలో తొంభై తొమ్మిది శాతం హామీలను నెరవేర్చారని, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి జర్నలిస్టులకు ఇల్లు స్థలాల కేటాయింపు విషయమై ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాన్ని బట్టి జగన్మోహన్ రెడ్డికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని రెడ్డి శాంతి తెలియజేశారు. తరువాత విలేకరులందరితో చర్చించి ఇల్లు స్థలాల విషయంలో వీలైనంత త్వరగా ప్రభుత్వానికి తెలియజేసి ప్రభుత్వం దగ్గర నుండి ఆదేశం రాగానే నియోజకవర్గంలో ఉన్నటువంటి విలేకరీలకు ప్రభుత్వ నిర్ణయాన్ని తెలియజేస్తామని వివరించారు.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
మరి నిన్న నవంబర్ తొమ్మిదిన మన ఆ, గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్కి మళ్ళీ మళ్ళీ కావాలి, మళ్ళీ మళ్ళీ రావాలి, why A P needs Jagan again again అనేటువంటి ఈ చక్కనైన కార్యక్రమం నిన్న ఆ, మొత్తం రాష్ట్రం అంతా కూడా ఆ, ప్రారంభించాం. ప్రారంభించిన సందర్భంగా పాతపట్నం నియోజకవర్గంలో ఐదు మండలాల్లో కూడా ఆ, సచివాలయాల దగ్గర స్టార్ట్ చేసాం. ఎంత చక్కగా ఉందంటే ఈ కార్యక్రమం తాలూకా విశేషాలు. గౌరవ ముఖ్యమంత్రి జగనన్న గారు గత యాభై మూడు నెలలుగా పరిపాలన చేస్తున్నటువంటి సందర్భంలో ప్రతి ఒక్క పేదవాళ్ళకి అందించినటువంటి ఆ, సంక్షేమ పథకాలు మరి ఏ విధంగా అయితే అక్కడి నుంచి బటన్ నొక్కి ప్రతి ఒక్కరికి కూడా ఎటువంటి దళారితనం లేకుండా, ఎటువంటి మధ్యవర్తిత్వం లేకుండా, ఒక్క రూపాయి లంచం లేకుండా, అవినీతి లేకుండా, నీతిగా ధర్మంగా ఎలా అయితే ఆ, సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు జగనన్న ఆ, ముఖ్యమంత్రి అక్కడ బటన్ నొక్కి ఇక్కడ ప్రజల తాలూకా ఖాతాల్లోకి వేస్తున్నారో, మరి ఆ పారదర్శకత, ఆ అకౌంటబిలిటీ అనేది నిన్న కార్యక్రమంలో ఐదు మండలాల్లో చేసిన సందర్భంగా చాలా ఆ, బాగా పరిశీలన విధంగా క్షుణ్ణంగా చాలా చక్కగా అర్థమైంది. ఏంటంటే ఒక సచివాలయంకి వెళ్ళినప్పుడు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇక్కడ పాతపట్నం సచివాలయం వెళ్ళినప్పుడు అక్కడ అమ్మఒడి ఎంతమందికి వచ్చింది, ఈ విడతల్లో ఎంత డబ్బులు విడుదలయ్యాయి, రైతు భరోసా ఎంతమందికి వచ్చింది, ప్రతిదీ ఒక పారదర్శకతతో చిత్తశుద్ధితో గవర్నమెంట్ ఎంతవరకు భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన డెబ్బై ఐదు సంవత్సరాల్లో మన భారతదేశంలో ఇరవై ఎనిమిది పైన రాష్ట్రాలు ఉన్నాయి, ఎనిమిది పైన కేంద్రపాలిత ప్రభుత్వాలు ఉన్నాయి, ఎంతోమంది గొప్ప నాయకులు ఉన్నారు. మరి ఎవరు కూడా చేయలేనటువంటి ఒక పారదర్శక పాలన, పేదవాళ్ళకి అందించేటటువంటి సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాల తాలూకా అకౌంటబిలిటీ, మరి ఎక్కడ కూడా కులం లేదు, మతం లేదు, ఈ జెండా ఆ జెండా కాదు. ఈ తన ఎజెండా, జగనన్న ఎజెండా ఏంటంటే అర్హత గల పథకాలు డైరెక్ట్గా అందించడం, హోమ్ డెలివరీ చేయడం, అంటే వాళ్ళ ఖాతాల్లోకి వేయడం. ఇదే గౌరవ ముఖ్యమంత్రి జగనన్న గారు చేసినటువంటి ఒక శ్రేష్టమైనటువంటి ఒక ఆధ్యాత్మ డివైన్ బ్లెస్సింగ్స్ అంటారు. ఆ విధంగా జగనన్న ఇచ్చినటువంటి ఈ పథకాలకు నిన్న ఓపెన్ చేసినటువంటి సందర్భంగా ఇక్కడ పాతపట్నం నియోజకవర్గంకి వచ్చేసరికి పాతిక కోట్ల పైన యాభై మూడు నెలల్లో అక్కడ ఉండేటువంటి పదకొండు వందలు పన్నెండు వందలు హౌస్ హోల్డ్స్ ప్రజలకి అందాయి. మరి ఏ పథకం కింద ఎంతెంత అందుతుందో కూడా రాస్తూ తెలియచేస్తూ, మరి అలానే అక్కడ ఉండేటువంటి స్కూళ్ళు నాడు నేడు కార్యక్రమాలకి ఎంత ప్రభుత్వం డబ్బు విడుదల చేసింది, అక్కడ రోడ్లకి ఎన్ని విధాలుగా డబ్బులు విడుదల చేసింది, ప్రతిదీ ఒక పారదర్శకతతో. మరి డైరెక్ట్ బ్యాంక్ ట్రాన్స్ఫర్ కింద ఎంత డబ్బులు వచ్చాయి, నాన్ బ్యాంక్ ట్రాన్స్ఫర్ కింద ఎంత డబ్బులు వచ్చాయి అని ప్రతి ఒక్క విషయాన్ని తెలియజేసిన ఈ కార్యక్రమం చాలా గొప్పది. ఇది భారతదేశం అంతా ఈరోజు ఆదర్శవంతంగా తీసుకుంటుంది. ప్రపంచంలో ఎన్నో అగ్రదేశాలు ఉన్నా కూడా ఎక్కడా జరగనటువంటి ఈ అకౌంటబిలిటీ కేవలం మన ఆంధ్ర రాష్ట్రం జరగడం చాలా చాలా సంతోషం. మరి మన జననేత, మరి ప్రజల హృదయంలో నివసించే నాయకుడు, ప్రజలకు సమస్యలు పరిష్కరించడమే తన ధ్యేయంగా, ప్రజల తాలూకా శ్రేయస్సు కోరడం తన లక్ష్యంగా, మరి పేదరికం నిర్మూలించడమే తన కర్తవ్యంగా భావించి జగనన్న మరి చేసినటువంటి ఈ సాహసమైనటువంటి కార్యక్రమానికి నేను ఇక్కడ పాతపట్నం ఎమ్మెల్యేగా, మీ అందరి ఇంటి ఆడబిడ్డగా, ఒక జగనన్న ఆడబిడ్డగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.